YCP ఎంపీటీసీలను ఎవరూ కిడ్నాప్ చేయలేదని పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ చెప్పారు. కిడ్నాప్లు తమ సంస్కృతి కాదని అన్నారు. వారందరూ స్వచ్ఛందంగా సమావేశం ఏర్పాటు చేసుకుని తమ పార్టీలో చేరారని తెలిపారు.
ఎంపీటీసీ అందరూ సమావేశమై ఎంపీపీని ఎన్నుకోవడం జరిగింది. భూక్యా స్వర్ణనాయక్ గారిని ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది. కూటమి యొక్క ప్రభుత్వ విధానాలు నచ్చి, అట్లనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద నమ్మకంతో ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం, ఈ మండలం అభివృద్ధి కోసం అందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి మా పార్టీలో చేరటం జరిగింది. నిన్న సాయంత్రం ఒక దాదాపు ఓ తొమ్మిది మంది ఎంపీటీసీలు అందరూ కలిసి కూడా సమావేశమై వారి యొక్క అభిప్రాయాన్ని మాకు తెలియజేయటం, మేము స్వాగతించి వారిని మా పార్టీలో చేర్చుకోవడం జరిగింది. వాళ్ళందరినీ మా పార్టీ సభ్యులుగా, మా కుటుంబ సభ్యులుగా చూసుకొని రాబోయే రోజుల్లో ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా ఫండ్స్ విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంపీటీసీ అందరూ సమావేశమై ఎంపీపీని ఎన్నుకోవడం జరిగింది. భూక్యా స్వర్ణనాయక్ గారిని.